జనప్రియ అప్ స్కేల్ టూ బిహెచ్కే ఫార్టీ ఫైవ్ లాక్స్ త్రీ బిహెచ్కే సిక్స్టీ లాక్స్ మాత్రమే సితారా సైనిక్ పురి ఇప్పుడు నేను చెప్పిన మళ్ళీ చెప్పు నేను నీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిందని న్యూస్ వచ్చింది నాకు చూపించలేదే అది చింఛవతలు పడుతున్నా ప్రోగ్రెస్ రిపోర్ట్ చింపవతలు మారేసావా ఎంత ధైర్యం రా వెధవా ఆ మార్కులు చూస్తే నువ్వు కూడా అదే పని చేస్తావు చేస్తావునా ఓహో మనకి మార్కులు ఆ లెవెల్ లో వచ్చాయా ఆ పని కాదురా ఇంకో పని చేస్తాను వేధవా నిన్న

అంటే ఏవిటి నీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్తాం సార్ ఏంటి రా పెద్ద తెలిసోట మాట్లాడుతున్నావు మా ఆవిడకి తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా చవడం తీసి పారేస్తుంది చెప్పే వెళ్తాము కూర్చో ఏంటన్నా స పొద్దున్నే సినిమాకి టైం లేవు ఫోన్ లో సార్ ఏటో అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చా సార్ అంటావేంటి ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను అడిగిస్తానా మూడు క్వశ్చన్లు వేస్తాను సమాధానం చెప్పి లోపల అడుగు పెట్టు సరేనా తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదు చెప్పు మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది మీరు చెప్పలేదు మీకు చెప్పు చెప్పు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వచ్చావు చెప్పు చెప్పు సార్ ఏంట్రా డిగ్రీ ఫైనల్ ఇయర్ క్లాస్ నేనేమో సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను ప్రతిదానికి లేదు తెలియదు అంటావు ఏంటి రాత్రితో చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావు ఫ్రెండ్స్ తో మందు కొట్టి పడుకుంటాను సార్ ఏంట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు గురించి మాట్లాడతావా ఎంత ఏడ్రా కొడతావా కొట్టు కొట్టు కొట్టరా కొట్టు కొట్టు ఏడ్రా కొడతావా కొడు కొడరా నువ్వెవరు మా యాడ్ గనే పెద్ద రౌడీవా కొడరా అబ్బ నేను రౌడీని కాదు సార్ కార్పెంటర్ని కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను చాలు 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 అరేయ్ ఇప్పుడు మనం ఎక్కడ ఆ తెలుగు చటలే ఉద్దం చెప్పేది పాఠంలో ఎక్కడ ఉన్నాం ఇప్పుడు ఎవరు చెప్తారు అరే నువ్వు చెప్పు స్వేచ్ఛ అంటే ఏంటి సార్ స్వేచ్ఛ పొద్దున్నే లేచి బాత్రూమ్కి అంటే తమ్ముడు అడ్డు ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు ఇంట్లో నుంచి బయట ఎదురింటి అమ్మాయితో మాట్లాడదా నాన్న ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు స్టాప్ లో అమ్మాయి సైడ్ అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ స్వచ్ఛ లేదు క్లాసు రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు ఎవరు అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు ఇంకెక్కడ సార్ ఉంది ఎక్కడ సార్ మీకు స్వేచ్ఛ లేదు నాకు స్వేచ్ఛ లేదు మా ఆవిడ స్వేచ్ఛ నువ్వు వెళ్ళిపోరా నా కూతురు పెళ్లి నా ఇష్టం అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడు అంత చూస్తాం గొడవ చేయకుండా ఇక్కడ చెల్లిపోయింది వెళ్తాం సార్ మాది అది యూత్ మేము అనుకున్నది చేశాకే వెళ్తాం ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అని పోవాల్సింది మీ పెద్దలు మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు మీ పెద్దలు ఎప్పుడే అంటే ఆగ్రా శంకర్ శంకర్ని లలితాని ఒకటి చేద్దాం కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్నై పారుద్ది బాగున్నయ్యా కుర్రాళ్ళు మా మంచి ఆవేశంలో ఉన్నారు ఇంతకీ నేను ఎవరో తెలుసా ఎరా డీఎస్పి గారి ఇంటికి వెళ్ళి నిశ్చితర్జనం గడగొడతారా పుడింగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పి గారికే క్లాసులు పీకుతార్రా మీరు ఎరా మీరు యూత మీ చైతన్య రథ చక్రాల కింద పడి అప్పుడు అలాగా నలిగిపోతామా ముయరా రక్తం ఎర్లీ యూరిన్ కార్తొందా నేను జిట్టు మొహాలకి కలర్ఫుల్ కట్రయల్ కూడా పెళ్లి చేపడే ఈ జోకీ జిప్పి రాజేష్ పాపం ఆడ హృదయం జాలి పడినట్టుంది ఛాన్స్ ఇవ్వండి సార్ మీరు కొడితే కొట్టారు కానీ లేడీస్ తో కూ ఎవరు మాట్లాడుతు బి రోజు స్కూల్ రాడండి ఎందుకని వాళ్ళందరినీ పోలీసులు కొట్టారు ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా అందుకని నేను ఒప్పుకోనరా నువ్వు అసలే చదువులో చాలా పొదుపు నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి అష్ట కష్టాలు పడతావు ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజీ తిరిగితే ఎందుకు పనికిరాకుండా పోతాం అవునమ్మా నేనెందుకు పనికిరాకుండా పోతాను నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి నేను ఎలాగలో బతికేస్తాను అనుకో రే తమ్ముడు నువ్వేమవుతావరా ఇలా తింటే పేషెంట్ అవుతావరా డాక్టర్ అయినా నేను ఫెస్టివల్కి వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికేట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడి అమ్మ ఒప్పుకోవట్లేదే ఫోన్లే నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో నిన్ను అట్లీస్ట్ కాంపౌండర్ అయినా చేస్తాను మీకు సచిన్ టెండూల్కర్ తెలుసా నీకు తెలీదా వాడు ఫుట్బాల్ ప్లేయర్ ఓహో వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడా ఆ కోట్లు సంపాదించేవాడు కొన్ని సానియా మిర్జా తెలుసా అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు డబ్బులు సంపాదించేది కాదు వాళ్ళమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పలు అయ్యారా వాళ్ళమ్మలేంట ఒప్పుకునేది నేను ఒప్పుకుంటున్నా నువ్వు వైజాగ్ వెళ్తున్నావు కప్పు గెలుచుకొస్తున్నావు ఓకే ఏ థ్యాంక్స్ అమ్మ ఐ లవ్ యూ అమ్మా యూత్ ఫెస్టివల్ కి పేరు ఇచ్చేవిట నా పరువు తీయడానికి కాకపోతే నీకేం వచ్చినరావు ఓ ఆట పాట చెప్పవేమే వాడు వైజాగ్ వెళ్తున్నాడు కప్పు తెస్తున్నాడు ఓహో అది ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేసాడు వేసేసాడనమాట ఇగో నేను కేవలం లెక్చర్ అందే కాదు వీడి తండ్రిని కూడా మన పరువు కూడా చస్తే ఒప్పుకొని అయినా నువ్వు అమ్మ పర్మేష్ నువ్వు నానా ఇంకా నయం ఆ షర్ట్ లో నేనున్నాను కాదు సరేరా నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు ప్రకృతి ఆహా ఆయాసం నీరసం ఆకాశం అలలు &=&కలు నొప్పులు చుక్కలు మొక్కలు ఐ యామ్ సుభాస్ చంద్రబోస్ పిడిఎఫ్ గీతమ్ కాలేజ్ ఓ ఈ నా మహాత్మా గాంధీ లాట్వాడు మీరు చాలా అందంగా ఉన్నారు అంటే ప్రపంచంలో ప్రస్తుతం ఆయనకు అన్ని అందంగానే ఉంటాయి ఎందుకంటే ఆయన బాబా సాయిబాబా బాబా అంటే భార్యా బాధితుడు మా ఆవిడ పక్కన ఉన్నప్పుడు నరకాన్ని అది లేనప్పుడు స్వర్గాన్ని రెండింటినీ ఈ భూమి మీద చూసేస్తుంటారు గుడ్ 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 కవేరే కావేరంటే ఈయన భార్య పేరు డోంట్ కావేరి అంటే మా స్టూడెంట్ మీ ఆవిడ ఏయ్ చూడండి దిగండి దిగండి మీరు నాకు మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి ఎవరైనా అమ్మాయిల్ని లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు సిస్టర్ తో సమానం దాంట్లో మంచి సిస్టర్ చూసి నాకు సెటప్ చేయండి మేడం ఇంకో కాలేజ్ వాళ్ళు సార్ ఎవరో ఒక ఆవిడ మిమ్మల్ని చూస్తున్నారు సార్ అలా చూడకండి సార్ డౌట్ వస్తుంది నమ్మదిగా ఈ మిస్ సెటిల్ చేసుకోవాలంటే ఏం చేయాలరా సెటిల్ చేయాలంటే మా లగేజీ మొత్తం మీరే మొయ్యాలి సార్ హలో హలో వెల్కమ్ టు యూత్ ఫెస్టివల్ థాంక్యూ హలో లెక్చరర్ ఆడు కాదు నేను ఆడు స్టూడెంట్ లీడర్ యాదవ ఎందుకు పరిగిరాడు ఏంటి అలా చూస్తున్నారు డౌటా ఇప్పుడు నమ్ముతా హార్టీ వెల్కమ్ సార్ హార్టీ వెల్కమ్ మీరు లెక్చరర్ సార్ ఏ సబ్జెక్ట్ కాదు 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 కాంటీన్ ఓనర్ మన్నారండి ఓ బాంజేయండి ఫెస్టివల్ అయిపోయే వరకు గిన్నెలు గడించండి ఆ శ్రమ మీకెందుకు సార్ నాతో కాదు వీడితో జగేజ్ చేసుకోండి బాయ్ బేబీ ఇది సార్ మీరు దురుగ్గా ఉంది ఎంత మందికి ఎలా సరిపోతుంది రూమ్ ఇరుగ్గా ఉంది ఎంతమందికి ఎలా సరిపోతుంది అంటున్నా నానా

ఆఫ్టర్ మీరు ఆడే బాస్కెట్ బాల్ డిస్టర్బ్ అయిన తోటి ఈ గేమ్ గురించి నీకేం తెలుసు నాకేం తెలియదు అంత మా వేణుగాడికి తెలుసు వీడికి తెలిసినంత ఈ ఆట కనిపెట్టాడే ఆడి కూడా తెలియదు మా చుట్టుపక్కల కాలేజీలో మావాడే ఛాంపియన్ తెలుసా మీకింకా పర్ఫెక్షన్ కావాలంటే మావాడి దగ్గర నేర్చుకోండి టింగ్ టాంగ్ రేయ్ రే ఆపండి రా మన దగ్గర వాళ్ళే నేర్చుకుంటారు మీరు ఆడుకోండి పదరా హలో వచ్చి మాతో ఆడండి మీరెంత ఎంత లో తెలుస్తుంది আরে వెను అమ్మాయి తో అవకాశం వచ్చిందిరా ప్లీజ్ రా వదనక రా వదనక రా ఆడదాం రా ప్లీజ్ రా మనకు అసలు ఆడరా দৌడిపోతి పరుగపోతి గోల్డెన్ ఛాన్స్ రా మనం ఆడన అవసరం లేదు అమ్మాయిని టచ్ చేసుకోవచ్చు సరే నువ్వు ప్లీజ్ రా ప్లీజ్ பட்டுக்கன்னு காது பால் நீங்கள் మేమీతో ఆడట్లేదు ఏ ఎందుకు ఆడరు ఎందుకు ఆడరని అడుగుతున్నా చెప్పండి ఎందుకంటే మీరు మేము ఏంటి చెప్పండి ఏంటి మీతో అంతే అయితే ఓడిపోయామని ఒప్పుకోండి మేము ఒప్పుకో అయితే ఆడండి ఆగండి ఏంటను ఏమైంది అంతేనా

ఇంకా ఇంకా మీరు సరిగ్గా ఆడట్లేదు మేము ఆడం మా కుదరతో అయితే ఓడిపోయావని ఒప్పేసుకోండి రే ఒప్పుకో బాబు బతుకుంటే కోట్లు ఇంకా ఈత ఆడుకోవచ్చు ఈ ఆట మాత్రం బాబు బైసైకిల్లో భలే గుంటలు ఉన్నారా మన వేణుగాడు వేణుగాడు చాలా లక్కిరా బాబు ఏం లక్కిరా బాబు వాడు అబ్బ నా ప్రాణానికి వచ్చి వాడు చెప్పి చెప్పి నా చెవులు చిల్లులు చిల్లులు పడేలా చేస్తున్నాడు ఏయ్ అను ఫ్రెండ్ ఏమండి మీరు అను ఫ్రెండ్ కాదు అవునండి రాత్రంతా మీకు నిద్ర లేదనుకుంటాను అవునండి మీకు తెలుసు నాకు కూడా లేదు అయితే అదేనండి మీరు అను రూమేట్ నేను వేణు రూమేట్ వాళ్ళిద్దరు నిన్నే లవ్ లో పడ్డారు వాళ్ళు నిద్ర పోరు మనల్ని పోనివ్వరు చెప్పి చెప్పి చెవులన్నీ చంపేసింది కాళ్ళు లేసి చేతులేసి పడుకోనివ్వలేదు వీడేమన్నా తక్కువ నన్ను గిల్లేసి గిచ్చేసి రక్కేసి ఏదేదో ఏదేదో చేశాడు అవన్నీ మీకు చెప్పకూడదు అనుకోండి ఏమండి మనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మంచి ఐడియా చెప్తాను ఏంటది ఒక మంచి రూమ్ తీస్తాను మీరు నేను కలిసి అక్కడ పడుకుందాం అసలు నీ గురించి ఏమనుకుంటున్నావరా నిన్ను నేను లవ్ చేయాలా అసలు నీ వయసు ఏంటి నా వయసు ఏంటి నీ హైట్ ఏంటి నా హైట్ ఏంటి నీ ఫేస్ కి నా ఫేస్ కావాల్సి వచ్చింది నీ తొక్కలో ఫేస్ ఎప్పుడైనా అర్థంగా చూసుకున్నావా చంపేస్తాను జాగ్రత్త ఇంకోసారి ఏ అమ్మాయి కైనా లవ్ లెటర్ ఇచ్చాడు తెలిసిందా బాక్స్ బద్దలైపోద్ది జాగ్రత్త మీది చంద్రబింబం లాంటి ఫేస్ సూర్యబింబం లాంటి ఫేస్ సార్ అని నా దగ్గర డబ్బులు దబ్బి ఆ అమ్మాయి నమ్మింది ఈ అమ్మాయి చూసింది ఆ అమ్మాయి పువ్వు ఇవ్వద్దు అని చెప్పి నా చెవులో పువ్వు పెడతావరా అమ్మాయిలు డీల్ చేసే పద్ధతి కాదు చేతికి ఉన్న ఐదు వేలు ఒకలా ఉండవు కరెక్ట్ అలాగే అమ్మాయిలందరూ ఒకేలా ఉండరు అవును కొంతమంది పొట్టిగా ఉంటారు కొంతమంది పొడిగా ఉంటారు చెప్పేదేనా అలాగే ఒక్కో అమ్మాయిని ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ట్రాక్ లో పెట్టాలి ఎలా ఎలాగంటే అది అదే దానికి ఒక మూడు రోజులు మీరేం మోహాట పడద్దు మీ ఫ్రెండ్ అనుకోండి మీరు ఒక్కసారి కళ్ళు మూసుకోవాలి కల్లా ఎందుకు బాగోదు అంటే అభిమానం ఎంత ప్రేమ రాజు చంపేస్తారు

వాడికి లవ్ యు చెప్పాలి ఎలా చెప్తావో చెప్పు చూద్దాం డైరెక్ట్ గా అమ్మాయి కైలవి చెప్తే కొడతారా మరి ఎలాగా అమ్మాయిల కైలవి చెప్పే ముందు పొగడాలి కలువల్లాంటివి కళ్ళు కోటేరు లాంటి నీ ముక్కు దొండ పండు లాంటి నీ పేదాలు బాగా చెప్పారా నువ్వు ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్పాలా నా అమ్మాయికి మామ ఇంటి కదా నువ్వు ఎంకా ఉన్నావు నీ క్యారెక్టర్ గురించి తర్వాత చెప్తా నువ్వు అమ్మాయికి మీరు ముగ్గురు అమ్మాయికి అయితే ఇప్పుడు ఒక మళ్ళీ ఉండాలి బాగుంటది ఈ ముగ్గురు అనేది తెలియకుండా ఆ చెల్లికి నువ్వు ఐ లవ్ అది చెప్పి నేను చెప్పను ఏ పర్లేదు ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ము ఒక అన్నయ్యకి మంద అలవాటు ఉంది ఒక్కళ్ళకి ముందు వాణి లైన్ లో పెట్టాలి నువ్వు బాబు మీరు ఏ బ్రాండ్ మంద అవుతారు ఏ బ్రాండ్ అయినా సరే నేను అన్నయ్యలతో కలిసి కూర్చొని తాగుతాను నలుగురు రాజులు మీకు సోడ తీసుకురండి అలాగే లవర్ గారు అండి థ్యాంక్ యూ అదే అండి తాగనే అదే ట్విస్ట్ ట్విస్ట్ తీసుకోండి అరే నాకు ఇంకొకసారి దానికి ఐ లవ్ చెప్పాడు అసే నువ్వు ఒకసారి నిలబడి అరే ఇది మంచి కష్టకు రా మీరు ముగ్గురు దాని అన్న ఐ లవ్ యూ

మై డియర్ గర్ల్స్ ఈ రోజు నుంచి నేను ఎవరికి లవ్ చెప్పను మీరు చెప్పండి చెప్పండి ఐ లవ్ యు వెరీ గుడ్ వచ్చే ఇప్పుడు కాదు రేపు పొద్దున అన్న మందు కొడితే తనతో పెట్టుకోకరా ఐ లవ్ చెప్తే వాడితో సంబంధం పెట్టుకోండి రాఖీ సంబంధం అయితే దాని పని చెప్తాను చూడు మీ ఇదిగో పువ్వు తీసుకో నువ్వు ఒక్కసారి నువ్వే నా లవ్గట్ ఏంటిది రాఖీ అన్నయ్యా అన్నయ్య నీకు రాఖీ కట్టను కదా నాకు డబ్బులు ఇవ్వవాడు ఇదిగో నాయుడు బావా ఇది నా చెల్లమ్మ ఈ చెల్లమ్మ చేయి నీ చేతిలో పెడుతున్నాను ఇష్టం వచ్చిన డబ్బులు కావాలన్నా బంగారు కావాలన్నా బంగారు ఖాతాలు కావాలన్నా బాబా తీసుకో తీసుకెళ్ళు బాబా ఇంకెప్పుడు ఎవరికి రాకి కట్టను బాబు సారీ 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 ఈ ఇష్టమా చాలా ఫాస్ట్ బాబా ఏంట్రా అమ్మాయిలందరూ పని కట్టుకొని మరి డాష్ ఇస్తున్నారు మాలో లేని నీలో ఏముందిరా బ్యాట్స్ బాల్బ్ కొన్ని కొన్ని యాంగిల్స్ లో మన్మధుడి కన్నా బాగుంటానని పుట్టినప్పుడు మా అమ్మమ్మ చెప్పిందిరా అందుకే అలా అమ్మాయి ఇలా టచ్ ఇచ్చి ఫీల్ మై లవ్ అంటుందిరా కావాలంటే చూసుకో ఏం జాతకం రా బాబు నీది గ్లామర్ నీ కలర్ చూసి కూడా ఎలా పడతారా వాళ్ళంతా ఇది కొంచెం పట్టుకోండి ఎందుకు చీకట్లో మీరు కనపడట్లేదు ఇది ఉంటే కాస్త హెల్ప్ అవుతుంది మాకు